Hi friends, welcome to our channel. 100 Days Weight Loss ఛాలెంజ్లో ఈరోజు డే 3 అండి. డే 3 వెయిట్ చూసే ముందు డే 2 భాగ్య ఎంత వెయిట్ ఉందా అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. భాగ్య వచ్చేసి 83.85 ఉందండి. సో నిన్న ఫుడ్ డైట్ ఏం తిన్నదా అన్నది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు నా డైట్ ఫుడ్ అనేది చూసేద్దాం రండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నట్స్ అండి. Pumpkin seeds, sunflower seeds, chia seeds, flax seeds, ఇంకా వాటర్మిలన్ సీడ్స్ అండి. సీడ్స్తో పాటు బాయిల్డ్ పల్లీలు అన్నమాట. సాల్ట్ తక్కువ వేసి పల్లీలు బాయిల్ చేశాను అవి. ఇవి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అన్నమాట. అలాగే లంచ్కి వచ్చేసి దొండకాయ ఫ్రై, బ్రౌన్ రైస్ అన్నమాట. సో అది తీసుకున్నాను. అలాగే ఈవినింగ్ స్నాక్స్ వెళ్ళి డిన్నర్ అన్నమాట. వచ్చేసి కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ అండి. సమ్మర్ కాబట్టి, సమ్మర్ అనే కాదు, నేను ఎప్పుడు కూడా బటర్ మిల్క్ తీసుకుంటాను. సో అది ఇంకా 2 టైమ్స్ గ్రీన్ టీ తీసుకుంటాను. అలాగే 1 litre chia seeds water, 1 litre sabja seeds water కూడా తీసుకుంటాను. అలాగే ఎర్లీ మార్నింగ్ లేవగానే మెంతి వాటర్ కూడా తాగుతానండి నైట్ నానబెట్టి. సో ఇదండి ఈ డేలో నేను తీసుకునే ఫుడ్, డైట్ ఫుడ్ అన్నమాట. సో ఇప్పుడు మనం వెయిట్ అనేది తగ్గామా పెరిగామా అన్నది చూసేద్దాం రండి. నేను వెయిట్ చూస్తారు కదా ఎంత ఉన్నాను ఏంటి అన్నది. సో ఇప్పుడైతే మనం ఈరోజు వెయిట్ అనేది చూసేద్దాం. నేను ఈ ఫుడ్ తీసుకున్నాను కాబట్టి ఎంత తగ్గానా పెరిగానా అన్నది చూద్దాం.
చూసారుగా ఫ్రెండ్స్, నేను ఫుడ్ డైట్ ఏం తీసుకున్నా అనేది. దాంతో నేను బాడీ కొంచెం వీక్నెస్గా అనిపించిందట ఆమెకి. దానివల్ల కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయింది. సో దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ అవ్వచ్చు అనుకుంటుంది వెయిట్. చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లా ఇప్పుడు ఎంత వెయిట్ ఉందా అనేది. ఎక్కువ భాగ్యం
నిన్నైతే నేను 83.85 ఉన్నాను.
83.85 ఉందండి నిన్న. ఈరోజు ఎంత ఉందా అనేది ఇప్పుడు చూద్దాం. భాగ్య వెయిట్ మిషన్ ఎక్కబోతుందండి. ఎక్కేసిందండి భాగ్య వెయిట్ మిషన్. ఎక్కిన తర్వాత వెయిట్ వచ్చేసి వావ్ 83.5కి వచ్చిందండి.
పెరుగుతానేమో అనుకున్నా.
ఓకే ఫ్రెండ్స్, బాగానే ఒక 350 గ్రామ్స్ అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది.
చూసారు కదా.
Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.